టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు స్టీల్ ప్లాంట్పై చేసిన వ్యాఖ్యలు సరికాదని పలు సంఘాల నాయకులు తెలిపారు.
Demand of the JAC is Palla Srinivas గారు ఇమీడియట్గా అపాలజీ చెప్పాలి. ఎందుకంటే most ridiculous and irresponsible statement made by him yesterday. For that రియల్గా ఆయనకి మనం జస్ట్ 4 ఇయర్స్ బ్యాక్ వెళ్తే is the first person ఏంటంటే అన్టు డెత్ హంగర్ స్ట్రైక్ మొదలుపెట్టిన వ్యక్తి ఈరోజు పవర్లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా మాట్లాడటం. గోస్ట్ వర్కర్స్ అంటే పని ఎవరు లేరు వర్కర్స్, కానీ జీతాలు తీసుకుంటున్నారు అని చెప్పి కామెంట్ చేయటం. ఆయన ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ అయి ఉండి ఆయన ఇంతకుముందు మరి హంగర్ స్ట్రైక్ చేయడానికి ఇప్పుడున్న పరిస్థితి ఏం మారిందండి? గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్, వీళ్ళు సపోర్ట్ తోటి నడుస్తున్న బీజేపీ గవర్నమెంట్ ఏమైనా విత్డ్రా అయిందా? ఇప్పుడు 2001లో జనవరి 27th తీసుకున్న నిర్ణయం ఏమైనా వాపస్ తీసుకుందా? లేదు కదా. ఇవన్నీ కూడా యాక్షన్స్, బిట్వీన్ యాక్షన్స్, ఓన్లీ ఉద్యమాల ద్వారా కార్మికుల సంఘాలు, కార్మికులు చేసిన పోరాటాల మూలంగా ఇప్పుడు దాకా ఆగిందని చెప్పేసి నేను బలంగా నమ్ముతున్నాం. అందులో భాగంగా ఎత్తుగడగా ఇవన్నీ కూడా ప్యాకేజీలు ఇవన్నీ డ్రా చేయటం, తర్వాత గనులు ఎందుకు ఇవ్వట్లేదండి, లేదా సేల్లో కలపమని ప్రధానమైన డిమాండ్ డివేట్ అవ్వటం అన్నది చాలా దారుణం. కాబట్టి వీళ్ళ పల్లా శ్రీనివాస్ గారు ఇమీడియట్ గా అపాలజీ చెప్పాలని కార్మిక సంఘాలకి, ప్రజలకి, అందరికీ కూడా అని చెప్పేసి నేను జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. Thank you.
11,440 కోట్ల రూపాయల ప్యాకేజీలో ఏం చేశారండి? కేంద్రమే తిరిగి 500 కోట్లు వెనక్కి జీఎస్టీ పేరు లాక్కుపోయింది. మరో 9,346 కోట్ల రూపాయలు బ్యాంకుల అప్పులు, పాత అప్పుల పేరు మీద అవి లాక్కుపోయారు. స్టీల్ ప్లాంట్ కోసం ఏం కేటాయించారు?
లో మాట్లాడుతూ చాలా బాధ్యతారహితంగా మాట్లాడడం అనేది జరిగింది స్టీల్ ప్లాంట్ విషయంలో. స్టీల్ ప్లాంట్ అనేది గాజువాక ఆయన నియోజకవర్గంలో అనేది ఉంది. దాదాపు అనేక సంవత్సరాల నుంచి, దాదాపు 4 సంవత్సరాల నుంచి కూడా పోరాటం అనేది చేస్తున్నారు. స్టీల్ పరిశ్రమని ఏదో రకంగా కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం అనేది ప్రైవేటీకరణ చేయాలని దుర్మార్గమైన ఆలోచనకి వ్యతిరేకంగా 4 సంవత్సరాల నుంచి చేస్తున్న విషయం అనేది మీకు తెలియదా అనేసి మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం.
మన గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులైన గౌరవనీయులు పల్లా శ్రీనివాస్ గారు నిన్న మాట్లాడే బాధాకరమైన విషయాలు మాట్లాడి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ని, కార్మిక సంఘాలని వారు అనరాని మాటలుగా చెప్పారని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం. మరి ముఖ్యంగా మా జేఏసీ చైర్మన్ చెప్పిన అన్ని విషయాలకి వారు సమాధానం చెప్పవలసిన బాధ్యత అతనికి ఉంది.